లీ ఫార్మా అనే కంపెనీ వారు ఒక అద్భుతమైన రెండు ఔషధాలను గ్యాస్ ట్రబుల్ శాశ్వతంగా పరిష్కారానికి అందుబాటులో తెచ్చారు.
ఓకే.
ఎస్ గేర్ ఫార్టీ పరగడుపున ఏమీ తినకుండా వేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఇది తీవ్రతరంగా గ్యాస్ ట్రబుల్ ఉన్నవాళ్ళు ఉదయం పరగడుపుతో పాటు రాత్రిపూట కూడా నిద్రపోవటానికి ముందు, అంటే ఇది వేసుకుని మంచం ఎక్కాలి, పడుకోవాలి.
విపరీతంగా gastric ఉన్న వాళ్ళు.
తీవ్రంగా ఉండే ఉన్నవాళ్ళు ఉదయం పరగడుపున ఒకటి, రాత్రి ఒకటి, సాధారణంగా ఒకటి అయితే సరిపోతుంది. ఇది ఒక్కటే వాడితే కాదు, ఇది వాడాం తగ్గింది మళ్ళీ వస్తుంటుంది. ఇక మళ్ళీ మళ్ళీ తిరగబెట్టకుండా ఎప్పటికీ శాశ్వతంగా నాకు అసలు గ్యాస్ ట్రబుల్ దూరంగా ఉండాలి. దీంతో పాటు వేరే మందు ఒకటి వచ్చింది.
ఓకే. ఎస్ గేర్
ఎస్ గేర్తో పాటు లాఫెరిన్ బీసీ.
పాటు ఓకే.